తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన అభయహస్తం ప్రజాపాలనలో భాగంగా ఈరోజు ఇరవై ఒకటవ డివిజన్ కార్పొరేటర్ ప్రేమల శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో అభయహస్తం కార్యక్రమం చురుకుగా జరిగింది. ప్రజలు మాట్లాడుతూ ఒకే ఫామ్లో అన్ని స్కీములు ఉండటం చాలా అభినందనీయమని కొనియాడారు.
ప్రభుత్వం అభయహస్తం గురించి చెప్పండి.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినట్టు అభయహస్తం ఏదైతే ఉందో ఆరు గ్యారెంటీల పథకాలు ఈ రోజుకి మూడవ రోజు మేము ఇది నిర్వహిస్తూ ఉన్నాము. ప్రజల నుంచి మంచి స్పందన వస్తూ ఉంది. ఎందుకంటే ఆరు గ్యారెంటీలకు సంబంధించిన ఏవైతే వాళ్ళ పథకాలు ఉన్నాయో జనాలకి చాలా ఉపయోగకరంగా ఉన్నాయి. వేరే అధికారుల దగ్గరికి వెళ్లకుండా, మీ సేవల చుట్టూ తిరగకుండా ఇక్కడే అన్నీ కూడా వచ్చినాయి. నిన్న సాయంత్రం నుంచి వైట్ రేషన్ కార్డ్స్ ఏవైతే లేవో ఆ వైట్ రేషన్ కార్డ్స్ అప్లికేషన్స్ కూడా తీసుకోవడం జరుగుతూ ఉందన్నమాట. మహాలక్ష్మి కానీ, రైతు భరోసా కానీ, తర్వాత గృహజ్యోతి, ఇందిరమ్మ ఇల్లు, ఇలా ఆరు పథకాలు ఏవైతే ఉన్నాయో జనాలకి చాలా ఉపయోగకరంగా ఉన్నాయి అనేది మేము చెప్పదలుచుకున్నాం.
చెప్పమ్మా, మీరు హలో, ఏమేమి అప్లై చేసుకోవాలి?
ఏం కరెంట్ బిల్లు, గృహజ్యోతి అన్నిటి పెట్టినాం.
హలో.